హాయ్ హలో నమస్తే friends, welcome back to our channel VR Tailors. ఈరోజు వీడియో వచ్చేసి మళ్ళీ కటింగ్ అండి. మీకు నిన్న ఒక వీడియో పోస్ట్ చేశాను కదా, నెక్ డీప్ వచ్చేసి 11 ఇంచెస్ పెట్టినప్పుడు హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళకి ఎలా బ్లౌజ్ అనేది కట్ చేసుకోవాలి అని చాలా క్లియర్గా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. చాలా క్లియర్గా అర్థమవుతుంది అక్క మీరు పెట్టే కటింగ్ వీడియోస్ అని. అలాగే మనకు ఒక సిస్టర్ మెసేజ్ చేశారు, చెస్ట్ వచ్చేసి 40 సైజు, నడుం 32లో కూడా ఇలాగే డీప్ నెక్ తోటి ఒక బ్లౌజ్ కటింగ్ షేర్ చేయమని. ఓకే, ఈ వీడియోలో మీకు షేర్ చేస్తున్నాను. మీకు వీడియోస్ కనుక ఫస్ట్ టైం మీరు చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చుంటే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల మన ఛానల్ ఎక్కువ మందికి రీచ్ అవుతుందన్నమాట మన వీడియో. దానివల్ల ఇప్పుడు టైలరింగ్ నేర్చుకునే వాళ్ళకి కానీ చాలా రకరకాల బ్లౌజ్ కటింగ్స్ నేను షేర్ చేస్తున్నాను కాబట్టి వాళ్ళు నేర్చుకోవడానికి కూడా హెల్ప్ అవుతుందన్నమాట. ఓకే, ఇప్పుడు వీడియో వచ్చేసి చూడండి. ఇక్కడ నేను ఇదనమాట కస్టమర్ది శారీ. ఈ శారీకి కంప్యూటర్ వర్క్ బ్లౌజు వర్క్ వేయించాము. ఇదిగోండి ఇలా వస్తుంది నెక్ వచ్చేసి, మనకి వర్క్ వచ్చేసి హ్యాండ్స్ ఇలా ఉంటుంది. ఓకే, మ్యాక్సిమం శారీలో వచ్చే బ్లౌజ్ కన్నా పట్టు క్లాత్ తీసుకొని వేయించుకోవడం చాలా సేఫ్టీ అనమాట. కానీ కొన్ని కలర్స్ దొరకవు అనేసి ఈ కస్టమరు ఇది రేర్ కలరు, మళ్ళీ పట్టులో దొరుకుతుందో లేదో అని దీని మీదే వేయమన్నారు. నేను వర్క్ వేయించేటప్పుడు ఫస్ట్ ఇట్లాగా చెక్ చేయిస్తానండి, ఇందులో వస్తుందా లేదా అని. చూడండి, కొంచెం పిగిలినట్టు అనిపిస్తుంది అనమాట, కానీ డిస్టర్బెన్స్ అవ్వకుండా చాలా జాగ్రత్తగానే వేయించాను. ఓకే, ఇదనమాట వర్క్ బ్లౌజు. దీనికి నేను ఇప్పుడు ఈ లైనింగ్ తోటి మీకు కటింగ్ అసలు ఎలా కట్ చేసుకోవాలి అంటే మీకు కొలతలతోటి ఎలా కట్ చేసుకోవాలన్నది మీకు ఇప్పుడు చూపిస్తాను. మీకు చాలా యూజ్ అవుతుందండి. నేను మ్యాక్సిమం ఒక్కొక్క బ్లౌజ్ ఒక్కొక్క మెజర్మెంట్లో మీకు షేర్ చేస్తున్నాను. ఓకే, ఇది 40 సైజు, అంటే హైట్ వచ్చేసి 15 ఇంచెస్. మీకు పక్కన స్క్రీన్ మీద నేను స్క్రీన్ షాట్ పెడతాను, దానివల్ల మీరు కొలతలు కూడా స్క్రీన్ షాట్ తీసుకొని మీరు కట్ చేసుకోవడానికి ఈజీ అవుతుంది అనమాట. ఓకే, హైట్ వచ్చేసి 15, చెస్ట్ 40, నడుము 32, ఆర్మ్ లూజ్ వచ్చేసి 17, ఫ్రంట్ నెక్ 6.5, బ్యాక్ నెక్ 11. ఇది వర్క్ కాబట్టి కస్టమర్ మనకి 10 నుంచి 10.5 నుంచి 11 లోపు పెట్టేసేయమన్నారు. చూద్దాం కటింగ్ పెట్టేసేటప్పుడు. హ్యాండ్స్ వచ్చేసి 9.5 పొడవు, 10 లూజు. చూడండి, డైలీ మీకు ఒక్కొక్క కటింగ్ షేర్ చేస్తున్నాను కదా, ప్రతి మెజర్మెంట్ కూడా డిఫరెంట్గా ఉంటుంది. ఇందులోనే నెక్కు జారకుండా మీకు టిప్స్ కూడా షేర్ చేస్తున్నా కాబట్టి మిస్ అవ్వకుండా చూడండి. ఫుల్ వీడియో చూస్తే మీకు చాలా బాగా క్లారిటీ వస్తుంది. ఓకే, ముందుగా అయితే మనం లైనింగ్ ఐరన్ చేసేసి రెడీగా పెట్టేసుకుందాము.
ఇదిగోండి, ఇప్పుడు మనం లైనింగ్ అయితే నీట్గా ఐరన్ చేసి పెట్టేసుకున్నాం కదా. ఇదిగోండి, మనకి బాడీ కొలతలు వచ్చేసి మీకు పక్కన స్క్రీన్ మీద నేను డిస్ప్లే చేస్తాను. ముందుగా మనం హెచ్చు తగ్గులు ఉన్నాయో లేదో చూసుకొని నీట్గా లెవెల్గా కటింగ్ అయితే చేసేసుకోవాలి లైనింగ్ని. తర్వాత ఇదిగోండి, మనం కింద ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ అయితే లైన్ మార్క్ చేసుకోవాలి. ఓకే, ఈ విధంగా లైన్ మార్క్ చేసుకున్న తర్వాత మనకి బ్లౌజ్ పొడవు వచ్చేసి 15 అంగుళాలు కదా. ఇప్పుడు ఈ 15 అంగుళాలతోటి మనం బ్లౌజ్ పొడవు అనేది మార్క్ చేసుకోవాలి. ఇదిగోండి, కింద మనం హాఫ్ ఇంచ్ అనేది ఖర్చుకు వదిలేసి ఇక్కడి నుంచి ఇదిగోండి పొడవు 15 ఈ విధంగా. ఇక్కడ పైన మళ్ళీ ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ ఈ విధంగా రెండు లైన్లు అనేది మార్కింగ్ వేసుకోవాలి. చూడండి, మనకి ఇక్కడ నడుములు వచ్చేసి 32, చెస్ట్ 40. 32లో నాలుగో భాగం 8 అంగుళాలు. ఇదిగోండి, నడుము మనకి ఇక్కడ నాలుగో భాగం 8. ఈ విధంగా మార్కింగ్ వేసుకొని ఒక అంగుళం అనేది మనం డాట్ కోసం. అదేవిధంగా చెస్ట్ 40 కాబట్టి 40లో నాలుగో భాగం 10 అంగుళాలు. ఇదిగోండి, ఈ 10 ఈ విధంగా మార్కింగ్ వేసుకోవాలి. అలాగే ఖర్చు కోసం మీరు 1.5 పెడితే 1.5 లేదా 2 అంగుళాలు పెడితే 2 అంగుళాలు. నేను ఇక్కడ 2 అంగుళాలు పెడుతున్నాను. ఓకే, ఇప్పుడు మనకి పొడవు నడుము వచ్చేసింది, చెస్ట్ వచ్చేసింది. 32 నడుము సైజు, 40 మనకి చెస్ట్ కాబట్టి ఈ సైజు వాళ్ళకి మనం ఇది డీప్ నెక్కే కాబట్టి మనం 6 అంగుళాల వరకు షోల్డర్ పెట్టేసుకోవచ్చు. ఇదిగోండి, ఇందులో మనం సగం చేసేసి 3 అంగుళాలు ఈ విధంగా మనం షోల్డర్ మార్కింగ్ వేసుకోవాలి. అంటే నెక్ వెడల్పు సపరేట్ చేయడానికి. 40, 42 ఆ సైజు వాళ్ళకి ఇలా డీప్ నెక్ వచ్చినప్పుడు మనం 6 అంగుళాలు పెడితే సరిపోతుందండి. అదేవిధంగా చూడండి, మీకు షోల్డర్ ఇక్కడ 6 అంగుళాలు పెట్టాను కదా నేను. ఇక్కడి నుంచి మనకి చంక డౌన్ కోసం సేమ్ ఇదే 6 అంగుళాలు మనం ఇక్కడి నుంచి మార్కింగ్ వేసుకోవాలి. షోల్డర్ ఎంత పెట్టామో అంతే ఆర్మ్ డౌన్ మార్క్ చేసుకొని ఇదిగోండి, మనకి ఆర్మ్ లూజ్ ఎంత 17. 17 అంటే మనకి 17లో సగం 8.5. ఓకే, ఇప్పుడు ఇదిగోండి, ఈ కార్నర్ నుంచి ఈ విధంగా ఈ కార్నర్ నుంచి 1.25 మార్కింగ్ వేసుకోవాలి మనం ఇక్కడ రౌండ్ తీయడం కోసం. ఇదిగోండి, ఇక్కడి నుంచి మనం ఇప్పుడు రౌండ్ అనేది చంకలో కలిసేటట్టు తీసుకోవాలి. తీసిన తర్వాత ఇప్పుడు ఆర్మ్ లూజ్కి చెక్ చేసుకోవాలి మనం మ్యాచ్ అయిందో లేదో. ఇదిగోండి, ఇక్కడ ఖర్చు వదిలేసి ఇక్కడి నుంచి ఇదిగోండి ఎగ్జాక్ట్ సరిపోయింది 8.5. చూడండి, మీరు పైన ఖర్చు వదిలేసేయాలి. ఖర్చు వదిలేసి ఇదిగోండి కరెక్ట్గా చూడండి, మీకు చూపిస్తున్నాను నేను ఇక్కడ డైరెక్ట్ చూపిస్తున్నా. ఇదిగోండి ఇలా మనం షోల్డర్ ఎంత పెట్టామో ఆర్మ్ డౌన్ అంతే పెట్టి చెక్ చేసుకోవడం. ఓకే, మన కటింగ్ మెథడ్ ఇదే అన్నమాట. చాలా ఈజీగా ఉంటుంది. అందుకని మీకు ఇంత కాన్ఫిడెంట్గా ప్రతి కటింగ్ కూడా నేను చూపిస్తున్నాను. మీకు అన్ని సైజులు మీకు మ్యాక్సిమం నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఓకే, మనకి ఇక్కడ కస్టమరు బ్యాక్ నెక్ 11 అన్నారు కదా, మనకి బ్యాక్ నెక్ డీపు ఇది నేను వర్క్ వేయించాను కాబట్టి ఇది వర్క్ ఎంత మ్యాక్సిమం వచ్చిందో అంత ట్రై చేసి డీప్ పెట్టమన్నాను. ఈ షేప్లో పెట్టారు కాబట్టి మనం ఒకసారి చెక్ చేద్దాం ఇది ఎంత వచ్చిందో. ఇదిగోండి, ఇదిగోండి పైన హాఫ్ ఇంచ్ ఖర్చు పోవాలి, 11 ఇంచెస్ ఈ విధంగా. మీరు నార్మల్గా కూడా అంతే. ఇదిగోండి పైన షోల్డరు మీరు ఖర్చు కోసం అరంగుళం వదిలేసి ఇక్కడి నుంచి ఇదిగోండి 11 అంగుళాలు నెక్ డీప్. ఓకే, ఇప్పుడు ఈ విధంగా మనం మార్కింగ్ వేసుకోవాలి. ఓకే, ఈ విధంగా మీకు రౌండ్ కావాలంటే రౌండ్, ఏ షేప్ కావాలంటే ఆ షేప్. ఏదైనా మనకి నిన్న నేను కటింగ్లో ఎక్స్ప్లెయిన్ చేస్తే కొంతమంది కమెంట్స్ చేశారంటే అక్క షోల్డర్ ఈ విధంగా జారదా, నేను నిన్న చూపించిన బ్లౌజ్కి మీకు వెనక డోరీ పెట్టలేదు, అంటే థ్రెడ్స్ ముడేసుకోవడానికి బ్యాక్ సైడ్ థ్రెడ్స్ పెట్టలేదు. ఈ బ్లౌజ్కి కూడా థ్రెడ్స్ పెట్టట్లేదు. ఎందుకు జారదు అని అంటే మీకు చెప్తున్నాను కదా, మనం ఈ షోల్డర్ పెట్టేదాన్ని బట్టి బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు ఈ సైజు ఈ నెక్ డీపు 11 అంగుళాలు ఉంది కాబట్టి మనకి 6 పెడితే సరిపోయింది. అదే మీరు 9 లోపు ఉందనుకోండి నెక్ డీపు, ఇక్కడ 6.25 6.5 అట్లా పెంచుకుంటూ వెళ్ళాలి మనం. నెక్ డీపు పైకి పెరిగేకుంది, కిందకు వచ్చిందంటే మాత్రం 6 వరకు సరిపోతుంది ఈ సైజుకి. ఓకే, మనం ఈ మార్కింగ్స్ మీదే కటింగ్ చేసేసుకోవాలి. నేను ఇక్కడ నెక్ కట్ చేయట్లేదు, ఎందుకంటే వర్క్ నేను బ్లౌజు స్టిచ్ చేసి తిప్పేస్తాను కాబట్టి జస్ట్ మార్కింగ్ అయితే వేసేసుకుంటున్నాను. మీరు నెక్ రౌండ్ షేప్ అయితే ఇంక ఇదే విధంగా కట్ చేసేసుకోండి. ఓకే, నాకు నిన్న కటింగ్ వీడియోలో చాలామంది మెసేజ్ చేశారండి, చాలా క్లియర్గా అర్థమవుతుంది అక్క మీరు చెప్పే విధానంలో కటింగ్ అనేసి. Thanks అండి, ఇలాగే ఫాలో అవుతుండండి. మంచి మంచి టిప్స్ తోటి మీకు చాలా సైజెస్ అయితే నేను మీకు చూపిస్తాను. ఓకే ఓకే, ఇదిగోండి ఇప్పుడు మనం డాట్ కోసం ఇదిగోండి ఇది సెంటర్ చేసేసి మనం ఈ విధంగా డాట్ వేసుకోవాలి ఇలాగా.
ఇలా రన్నర్తో మనం వేస్తే రెండు సైడ్స్ మనకు ఒకేలా పడుతుంది. ఇప్పుడు మనకి బ్యాక్ పార్ట్ అయిపోయింది కదా, ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుందాం. ఇదిగోండి, ఫ్రంట్ పార్ట్ కట్ చేయడం కోసం మీకు ఎప్పుడూ చెప్తూ ఉంటాను నేను, ఇలాగ అంచు వచ్చింది మన వైపు వేసుకోండి. మీరు నెక్కు జారుతుంది అని కంప్లైంట్ చెప్తున్న వాళ్ళకి ఈ టిప్ చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇదిగోండి, ఇలాగా అంచు ఉన్నది మన వైపు వేసుకుంటే ఫ్రంట్ పార్ట్ నెక్ అనేది సాగదనమాట. అందువల్ల నెక్కు జారదు. ఎక్కువ మంది 90% జాకెట్లు ప్రతి ఒక్కరు ఇదే ప్రాబ్లంతో అడుగుతుంటారు, మాకు మెడలు జారిపోతున్నాయని. ఎందుకు అంటే మనం వేసే విధానము ఉంటుంది. ఈ చిన్న చిన్న మార్పులతోటి, అంటే ఇలా చిన్న చిన్న టిప్స్ తోటి మనం బ్లౌజ్ అనేది కట్ చేసుకోవడంలో కూడా తేడా ఉంటుందన్నమాట. ఓకే, ఇప్పుడు మనం యాజ్ it is ఈ బ్యాక్ పార్ట్ మనం ఫ్రంట్ పార్ట్ కట్ చేయడానికి బ్యాక్ పార్ట్ యాజ్ it is ఇలాగా మనం పర్చేసి మార్కింగ్ వేసుకోవాలి. ఓకే, ఇప్పుడు యాజ్ it is marking వేసుకుందాం. ఇదిగోండి, నెక్ వచ్చేసి మనం ఎంత వెడల్పు పెట్టామో అదే వెడల్పుతో ఇలాగా రన్నర్ తోటి మనం ఇక్కడ చంక దగ్గర కరువు తీయడానికి ఇక్కడ. ఓకే, ఇప్పుడు మనం మార్కింగ్ వేసేసుకుందాం చుట్టూ కూడా. ఓకే, ఈ విధంగా మార్కింగ్ వేసేసుకొని ఇప్పుడు మనకి బ్యాక్ పార్ట్తో పని లేదనమాట. ఇది చూడండి, ఇక్కడ మనం చంకలో కూడా ఇదిగోండి ఆల్రెడీ మన కార్నర్లో ఈ విధంగా మార్కింగ్ వేసుకోవాలి. టెక్నిక్గా కట్ చేస్తే అసలు బ్లౌజ్ కష్టమేం కాదండి, భయపడకూడదు ముందు. చాలామంది ఇదే ప్రాబ్లం ఫేస్ చేసేది. 40 అబోవ్ వస్తే చాలామంది టెన్షన్గా ఫీల్ అవుతారు. 40 అబోవ్ 30 బిలో స్టిచ్ చేయడం కొంచెం ఆలోచిస్తూ ఉంటారు. 28 చెస్ట్ ఉంది అనుకోండి, ఇంకా టెన్షన్ పడుతూ ఉంటారు. ఇదిగోండి ఫ్రంట్ వచ్చేసి మనకి 6.5. ఇదిగోండి ఫ్రంట్ నెక్ వచ్చేసి 6.5. ఇదిగోండి. ఓకే, ఇప్పుడు ఇది కూడా నేను వర్కే కాబట్టి జస్ట్ మార్కింగ్ వేసేస్తున్నాను అంతే. ఇక్కడ ఒక టిప్ చెప్తా మీకు. మనకి కస్టమరు షోల్డర్ జారుతుంది అని కంప్లైంట్ చేస్తున్నారు, షోల్డర్ జారుతున్నాయి అంటున్నారు కదా, మీరు అలాంటప్పుడు కస్టమర్ చెప్పకముందే, అంటే కొంతమంది నోటీస్ చేస్తారు, కొంతమంది చేయరు. మనకు ఆది బ్లౌజ్ అయితే అర్థమవుతుంది. లేదు మనం బాడీ కొలతలు తీసుకున్నప్పుడు ఇలాగా డీప్ నెక్ వేసుకునే వాళ్ళకి చూడండి, ఇక్కడ ఒక పావించ్ అనేది ఇలా క్రాస్ తీయాలి నెక్ దగ్గర ఇలాగా. ఈ చిన్న పాయింట్ వల్ల మనకి నెక్ జారదనమాట. మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ముందు. ఇదిగోండి, మనం ఆర్మ్లో లోతు తీద్దాం, చంకలో లోతు తీద్దాం చూడండి ముందు.
ఇదిగోండి, మనం ఇక్కడికన్నా 3/4 ఇంచు లోపలికి లోతు తీయాలి. కరెక్ట్గా ఈ కార్నర్ దగ్గరే తీయాలి. మళ్ళీ ప్రింట్స్ కట్కి వచ్చేసరికి చేంజ్ అవుతుందండి ఈ లోతు అనేది. అది మీకు ఇంతకుముందు నేను ఆల్రెడీ వీడియోస్లో షేర్ చేశాను, ఒకసారి మన ఛానల్లో చూడండి. ఇదిగోండి చూడండి, ఇది బ్లౌజ్ పొడవు వచ్చేసి 13 కదా, సారీ 15 అంగుళాలు బ్లౌజ్ పొడవు. కొంతమంది అడుగుతున్నారక్క మీరు బ్లౌజ్ పొడవు ఎంత తీసుకోవాలో అర్థం కావడం లేదని. ఇదిగోండి ఫ్రంట్ పార్ట్లో ఎలా తీసుకోవాలని ఈ స్కేల్ ఉంటుంది కదా, ఈ స్కేలు ఇట్లా లైన్ వేసేసుకుంటే మీకు సరిపోతుంది. ఫ్రంట్ పార్ట్ చెస్ట్ డౌన్ వచ్చేస్తుంది. మీకు చెస్ట్ డౌన్ తీసుకోవడం అర్థం కాకపోతే, లేదంటే ఇదిగోండి 2 అంగుళాలు. ఓకే, ఇప్పుడు ఇది ఓకే. ఇక్కడి నుంచి మనం షేప్ పట్టీ అనేది మనం వేసుకోవడం కోసం ఇక్కడి నుంచి ఇదిగోండి ఈ సైజుకి 2.5 ఈ విధంగా మన షేప్ పట్టీకి మార్కింగ్ వేసుకోవాలి. ఇదిగోండి మళ్ళీ మనం మెయిన్ డాట్ వేసుకోవడానికి ఇక్కడ 2.25, ఇక్కడి నుంచి ఇదిగోండి 2.5 మనం మెయిన్ డాట్ కోసం. ఇప్పుడు ఇలా వేసిన తర్వాత ఒక్కసారి నడుము లూజ్ చెక్ చేసుకోండి. మనకి నడుము లూజ్లో నాలుగో భాగం 8 అంగుళాలు అంటే ఇదిగోండి ఇక్కడి నుంచి 3 అంగుళాలు, ఈ 3 నుంచి ఇదిగోండి 8 ఇలా. ఓకే, ఇప్పుడు మనకి ఇక్కడ షేప్ బెల్ట్ కోసం ఇదిగోండి 2.5 మార్క్ చేసుకోండి. ఇప్పుడు ఇక్కడి నుంచి రౌండ్గా ఇలా ఇలా మార్కింగ్ వేసుకోవాలి. ఇదిగోండి ఇప్పుడు మనం ఇక్కడ నడుము లూజ్ అనేది చెక్ చేసుకున్నాం కదా, ఇక్కడ నుంచి సమానమైన ఖర్చు ఉండేటట్లు మనం లైన్ అనేది మార్క్ చేసుకోవాలి. ఓకే, ఇప్పుడు మనం సమానమైన ఖర్చు ఉంటే మనకి బ్లౌజ్ లూజ్ అనేది తగ్గకుండా ఉంటుందన్నమాట. ఇదిగోండి ఇక్కడ ఒక పావించ్ అయితే ఎక్స్ట్రా వస్తుందన్నమాట. ఓకే, లేదంటే అది చెక్ చేయకపోతే మనకు బ్లౌజ్ పట్టేసినట్టు ఉంటుంది. ఓకే, ఇప్పుడు మనం ఎలా మార్క్ చేసామో ఆ మార్కింగ్స్ మీదే కటింగ్ అనేది చేసేసుకోవాలి. ఇక్కడ టక్స్ పెట్టేసుకోవాలి మెయిన్ డాట్కి. ఓకే, ఇలా పెట్టేసాం కదా. ఇప్పుడు నెక్ అయితే నేను ఇక్కడ కట్ చేయడం లేదండి, ఈ విధంగా టక్స్ పెట్టేసుకోవాలి. కానీ ఇక్కడ మీకు ఒక టిప్ చెప్తా అన్నాను కదా, ఇదిగోండి మీరు ఏ సైజు బ్లౌజ్ అయినా సరే నెక్ డీప్ వచ్చినప్పుడు మీరు ఇక్కడ ఒక పావించ్ అనేది ఇలాగా క్రాస్గా మీరు లైన్ అనేది మార్క్ చేసి ఈ చిన్న ముక్క అయితే కట్ చేసి తీసేసేయండి.
దీనివల్ల మీకు నెక్ జారే ప్రాబ్లం కంప్లైంట్ చేయకముందే మీరు కరెక్షన్ అయిపోతుంది అనమాట బ్లౌజు. ఓకే, ఇదైతే నేను కట్ చేయట్లా, చెప్పాను కదా వర్క్ బ్లౌజ్ కాబట్టి యాజ్ it is ఇలాగ మార్కింగ్ వేసుకొని నేను స్టిచ్ చేసేటప్పుడు కుట్టి తిప్పేస్తాను. మీరు ఈ మార్కింగ్ మీదే కటింగ్ వేసేసుకోండి. ఇదిగోండి ఇక్కడ మనం ఇది కూడా చక్కగా ఇలాగా కట్ చేసేసి పక్కన పెట్టేసుకోవాలి. ఓకే, ఇప్పుడు మనకి ఫ్రంట్ డాట్స్ వేసుకోవడానికి ఇదిగోండి మనం ఆల్రెడీ మార్కింగ్ చేసాం కదా, ఇది ఇలాగా ఫోల్డ్ చేసుకుంటే మీకు షోల్డర్ కరెక్ట్గా సెంటర్ వస్తుంది చూడండి. ఇదిగోండి, ఇది కూడా గమనించండి మీరు, 2.5 పెట్టాలా 2.25 పెట్టాలా అని సైజుని బట్టి మారుతూ ఉంటుంది. కాబట్టి నేను ప్రతి బ్లౌజ్ కూడా మీకు సైజెస్ ప్రకారం నేను షేర్ చేస్తున్నాను అనమాట. అన్నీ ఒకేలా ఉండవన్నమాట. 2.5 కొన్నిటికి 2.5 పెడతాం, కొన్ని సైజెస్కి 2.25 పెడతాం. మీరు అది బ్లౌజ్ కటింగ్ అనేది ఫుల్ వీడియో చూస్తే మీరు గమనిస్తే మీకు అర్థమవుతుంది. అందుకని ప్రతి పాయింట్ కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనమాట. ఇదిగోండి, ఇంత టైం ఎక్స్ప్లెయిన్ చేస్తూ కట్ చేయాలంటే చాలా టైం పడుతుందండి. అయినా కూడా మీకు ప్రతి బిట్టు అర్థం కావాలని నేను ప్రతి బిట్టు కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇదిగోండి, సేమ్ ఇవి డాట్స్ మనం ఇలాగ టక్స్లు పెట్టేసుకోవాలి. మీరు ఇలా పెట్టిన తర్వాత చెక్ చేయండి, ఈ డిస్టెన్స్ అనేది ఒకేలా ఉండాలి. ఇప్పుడు చెప్తుంటాను కదా. ఇదిగోండి 2 అంగుళాలు ఇక్కడ, ఇక్కడి నుంచి 2, ఇక్కడ కొంచెం ఇది చెక్ చేసుకోండి, ఇది కూడా 2 సరిపోయింది. ఇట్లా మనం ఒక నిమిషం పట్టిన చెక్ చేసుకోవడం వల్ల మనకి 2 డాట్స్ సమానంగా వస్తాయి. కొంతమంది ఫ్రంట్ డాట్స్ ఒకటి లెఫ్ట్కి వెళ్ళిపోయింది, ఒకటి రైట్కి వెళ్ళిపోయింది అంటుంటారు. ఆ డిఫరెన్స్ ఇదే అనమాట. మనం ఇది చెక్ చేసుకొని పెట్టేసేయాలి. ఓకే, ఇప్పుడు మనకి ఫ్రంట్ బ్యాక్ అయిపోయింది. ఇదిగోండి షేప్ బెల్ట్. ఎల్బో హ్యాండ్స్ ఇట్లా వచ్చినప్పుడు మనం ఫ్రంట్ బ్యాక్ ఇట్లాగా తీసేసి సపరేట్ చేసుకున్నామంటే ఆ మిగిలిన క్లాత్లో నుంచి మనం హ్యాండ్స్ కట్ చేసామంటే ఇన్ కేసు ఒక హాఫ్ ఇంచ్ తక్కువైనా కూడా మనకి హ్యాండ్ అనేది తగ్గించి కస్టమర్కి చెప్పి మనం అడ్జస్ట్ చేయొచ్చు అనమాట. అందుకోసం ఫ్రంట్ బ్యాక్ తీసేసి ఇలా డౌట్ వచ్చిన బ్లౌజెస్కి నేను ఫ్రంట్ బ్యాక్ తీసేసి తర్వాత హ్యాండ్స్ కట్ చేస్తాను. ఇదిగోండి ఇక్కడ షేప్ బెల్ట్ కోసం ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చుతో లైన్ మార్క్ చేసుకొని ఇదిగోండి ఇక్కడ 3 అంగుళాలు కింద ఖర్చు వదిలేసి 3 అంగుళాలు, ఇక్కడ 2.5, ఇక్కడ 3. ఓకే, ఇప్పుడు మనకి నడుములో నాలుగో భాగం 8. ఇదిగోండి ఇక్కడ పావించు ఖర్చు ఇక్కడ వదిలేసి ఇక్కడి నుంచి 8 ఇలా మార్క్ చేసి ఇక్కడ ఖర్చు కోసం. ఇప్పుడు ఇదిగోండి ఇక్కడి నుంచి మనం ఈ విధంగా రౌండ్ అనేది ఈ విధంగా మార్క్ చేసుకొని ఇక్కడ ఈ 3 అంగుళాల్లో కలిసిపోవాలి, అంతే.
ఇదిగోండి, ఇప్పుడు మనకు షేప్ బెల్ట్ అయిపోయింది. ఫ్రంట్లో టక్స్ పెట్టేసుకోవడమే. మీరు గమనించినట్లయితే నిన్న మీకు హెవీ సైజు చెస్ట్ సైజ్ అనేసి బ్లౌజ్ కటింగ్ పోస్ట్ చేశాను. అందులో మీకు ఈ షేప్ బెల్ట్ కూడా ఈ డిఫరెన్స్ నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. మీకు కావాలంటే ఆ వీడియో చూడండి. ఇదైతే ఇంత యాజ్ టీజు. ఇంకా హెవీ చెస్ట్ వచ్చినప్పుడు ఇక్కడ ఎట్లా డిఫరెన్స్గా మనం కట్ చేసుకోవాలనేది మీకు ఆ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను. ఓకే, ఇదిగోండి ఇక్కడ మనకి సైడ్ కూడా ఇలాగా లైన్ మార్క్ చేసుకోవాలి. ఓకే, ఇప్పుడు మనకి షేప్ బెల్ట్ కూడా అయిపోయింది. నెక్స్ట్ హ్యాండ్స్ అన్నమాట. ఇదిగోండి హ్యాండ్స్ కూడా మనం చూద్దాం. ఇక్కడ జాయింట్ మడతలు వేయాల్సింది. చూడండి మనకి ఓపెన్ మనకి ఆపోజిట్లో ఉండేటట్లు ఇదిగోండి ఇక్కడ 4 మడతలు ఇలాగ మార్కింగ్ వేసి, సారీ ఫోల్డింగ్ చేసి ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసుకొని చంక లూజ్ అనేది చెక్ చేద్దాం. ఇదిగోండి ఇట్లా పట్టుకొని మనకి చంక లూజ్ చెక్ చేస్తే జాయింట్ వన్ సైడే పడుతుంది. ఇది సరిపోయింది కొంచెం. ఓకే, మనకి కింద అనేది స్ట్రైట్గా హెచ్చు తగ్గులు లేకుండా ఇలాగా కట్ చేసేసి పీస్ తీసేసుకోవాలి. ఇప్పుడు మనం కింద కూడా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ అనేది మార్క్ చేసేసేయాలి. మీరు పైపింగ్ వేస్తే పైపింగు, ఇలా వర్క్ బ్లౌజెస్ అయితే కుట్టి తిప్పేసినా కూడా మీరు హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ వేసి మనకి ఇక్కడ చెయ్యి పొడవు వచ్చేసి 9.5, ఈ అరంగులో ఇక్కడ కింద వదిలేసి ఇక్కడి నుంచి 9.5 మనం మార్కింగ్ వేసుకోవాలి ఇక్కడ. ఇదిగోండి దీనికి మరొక హాఫ్ ఇంచ్ ఖర్చు. ఓకే, సేమ్ ఇటువైపు కూడా అదేవిధంగా ఇదిగోండి 9.5 ఖర్చు కోసం హాఫ్ ఇంచ్, ఈ రెండింటిని లైన్ మార్క్ చేసుకోవాలి. ఓకే, చెయ్యి లూజ్ వచ్చేసి 10 అంగుళాలు. ఇప్పుడు మనం ఇది డబుల్ ఫోల్డింగ్ కాబట్టి 5 అంగుళాలు అనమాట. ఓకే, ఇప్పుడు ఇది ఆర్మ్ డౌన్ కోసం ఇదిగోండి 3.25 డౌను, 40 సైజు కాబట్టి 3.25 సరిపోతుంది. ఇక్కడ ఆర్మ్ లూజ్ మనం ఇప్పుడు చెక్ చేసాం కదా, ఇదిగోండి 17 కదా, 8.5. ఓకే, ఆర్మ్ లూజు ఈ విధంగా ఒక లైన్ మార్క్ చేసుకొని మనం ఇక్కడి నుంచి కరువు తీయాల్సి ఉంటుంది. ఇదిగోండి ఇక్కడ షోల్డర్ దగ్గర 1.5 స్ట్రైట్గా మార్కింగ్ వేసుకొని ఇక్కడి నుంచి మనం ఇంకా రౌండ్గా ఈ చంకలోకి కలిసిపోయేటట్టు మార్కింగ్ వేసుకోవాలి. ఓకే, ఇక్కడి నుంచి ఇక రౌండ్ వచ్చేసేయాలన్నమాట.
ఓకే, ఇప్పుడు సెంటర్లో ఒక టక్స్ పెట్టేసుకొని ఇక్కడ చంక లూజ్ దగ్గర కూడా మనం టక్స్ పెట్టేసుకోవాలి. ఇది మనం స్టిచ్ చేసేటప్పుడు ఈ విధంగా మార్కింగ్ వేస్తే మనకి ఈజీగా ఉంటుందన్నమాట. కట్ చేసేటప్పుడే వేస్తే స్టిచ్చింగ్ ఈజీగా ఉంటుంది. ఓకే, ఈ మెథడ్లో మీరు బ్లౌజ్ కటింగ్ చేసి చూడండి, మీరు ప్రాక్టీస్ చేయండి. మీరు ఇప్పుడే నేర్చుకునే వాళ్ళైతే పేపర్స్ కట్ చేసి చూడండి, మీకు ఈజీగా అనిపిస్తుంది. ఇదిగోండి, మనం ఫ్రంట్లో లోతు తీయడం కోసం ఇక్కడ షోల్డర్ దగ్గర నుంచి ఒక అంగుళం అయితే ఇలాగా స్ట్రైట్గా మార్క్ చేసుకొని ఇక్కడికి ఇది ఫోల్డ్ చేసుకోండి, మీకు సెంటర్ పాయింట్ వస్తుంది. ఇదిగోండి, ఈ టిప్స్ మీకు బిగినర్స్కి చాలా బాగా యూజ్ అవుతాయండి, అందుకే నేను ఇంత క్లియర్గా చెప్తున్నాను మీకు. ఇదిగోండి, ఎక్కడెక్కడ మీరు లోతు తీయాలి అని. ఇదిగోండి, ఇక్కడ 3/4 ఇంచు. ఇప్పుడు చూడండి, మీకు ఈ ప్లేస్లో లోతు ఇక్కడి నుంచి కంటిన్యూగా షార్ప్గా వచ్చేసేయాలన్నమాట ఎస్ ఆకారంలో. ఓకే, అలాగా. ఓకే, మీకు వీడియో అర్థమవుతుందో లేదో లైక్ చేసి మీరు నాకు మెసేజ్ చేసినట్లయితే నాకు అర్థమవుతుంది అనుకొని ఇలా ఈ వేలోనే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటానండి. నాకు తప్పకుండా మెన్షన్ చేయండి, నాకు కూడా కొంచెం మోటివేషన్గా ఉంటుంది. ఓకే, మన వీడియోస్ ఇంతమంది ఫాలో అవుతున్నారు, వాళ్ళకి ఈ వేలో అర్థమవుతుంది. ఓకే, దీంట్లో మార్పులు చేర్పులు చేసుకోవాలా అని నాకు అర్థమవుతుంది. ఓకే, ఇప్పుడు ఇంత ముక్క అయితే మనకి జాయింట్ పడుతుంది. ఇదిగోండి ఈ విధంగా. ఓకే, మనకి ఇంకా జాయింట్ పడినా ఈజీగా ఉంటుందన్నమాట. ఇక్కడ ఒక పిన్ వేసేసుకున్నారంటే. ఓకే, అందుకే లోతు మనం జాయింట్ పడే వైపు కాకుండా జాయింట్ పడని వైపు ఫ్రంట్ లోతు తీసుకోవాలి. ఓకే, ఇప్పుడు మనకి అన్ని పార్ట్స్ అయితే కటింగ్ అయితే రెడీ అయిపోయినాయి. మనం మెయిన్ క్లాత్ మీద పెట్టేసి కట్ చేసేసుకుందాం. మీరు నార్మల్ది అయితే నార్మల్గా ఇట్లా వర్క్స్ అయితే ఇదిగోండి. ఇప్పుడు నేను ముందు హ్యాండ్స్ అయితే తీసేస్తున్నా పక్కకి. చూడండి, ఇక్కడ హ్యాండ్కి కూడా వర్క్ వచ్చేసింది బోర్డర్ పైన. ఇది సెంటర్ చూసేసుకోవాలి ఇలాగా. కొన్నిటికి నేను మెయిన్ క్లాత్ కటింగ్ చూపించట్లేదు, మీకు లైనింగే బేస్ కాబట్టి వీడియో ఎక్కువ లెంత్ అవుతుందని. కానీ కొంతమంది అడుగుతున్నారు, అక్క మీరు లైనింగ్ కట్ చేశాక మెయిన్ క్లాత్ కూడా పరిచి చూపించమని, అందుకోసం నేను ఇప్పుడు క్లియర్గా మీకు చూపిస్తున్నాను. ఓకే, ఇది సెంటర్, మనకి హ్యాండ్ సెంటరు. ఇలా సెంటర్ చూసుకొని మనం ఇలాగా. ఓకే, మనకి ఏమన్నా జాయింట్లు పడతాయంటే కొంచెం చెక్ చేసుకోవాలి సెంటర్లో ఈ విధంగా. ఓకే, మనం కటింగ్ ఎంత ముఖ్యమో మెయిన్ క్లాత్ను కూడా అడ్జస్ట్ చేసి కుట్టడం కూడా అంతే ముఖ్యం అండి. ఎక్కడికక్కడ ఇక వర్క్ అయితే ముందు నెక్కులు అనమాట టాస్క్, అవి ముందు నెక్కులు సరి చేసుకుంటూ కుట్టాలి.
ఇదిగోండి ఇలాగా. ఇదైతే మెయిన్ క్లాత్ కూడా జాయింట్ అయితే ఒక సైడ్ పడుతుంది ఇలాగా. ఓకే, ఎంత చిన్న ముక్క జాయింట్లు పడినా వేసేసేయాలి, చక్కగా నీట్గా ఉండాలి, ఫినిషింగ్ అనేది నీట్గా ఉండాలి. మన వీడియోస్ ఫాలో అయ్యే వాళ్ళైతే ఫినిషింగ్కి అయితే ఇంపార్టెన్స్ ఇస్తానని చూస్తూ ఫినిషింగ్ కూడా నేర్చుకుంటున్నాం, ఒక మంచి లోడింగ్ పైపింగ్ నేర్చుకుంటున్నాం అని అంటున్నారు. నాకు ఇలాగే మీరు మెసేజ్ చేయండి మీరు ట్రై చేసినవి.
వీడియో ఫ్రేమ్ తెచ్చుకున్నా.
ఇదిగోండి ఇది కూడా సెంటర్ ఇట్లా చెక్ చేసుకొని మనం ఇలా వర్క్స్, మగ్గం వర్క్స్ అయినా మెయిన్ ఇక్కడ మనం నెక్ చెక్ చేసుకొని పెట్టేసుకోవాలి.
ఎందుకు తెచ్చావు? షాప్కి వచ్చి
ఇదిగోండి ఓకే, ఇప్పుడు ఇదిగోండి బ్యాక్ పార్ట్ అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ కూడా ఇది వర్క్ ఉంటుంది కాబట్టి మనం ఇలా వర్క్వి చూసుకొని వేసుకోవాలి. రెండు ఫ్రంట్స్ విడివిడిగా కట్ చేసుకోవాలి. ఇలా వర్క్ వచ్చినప్పుడు మరొక సైడు క్లాత్ అడ్జస్ట్ చేసుకుంటూ ఇదిగోండి
బాగా
ఇలా నెక్ కరెక్ట్గా ఉండాలన్నమాట వర్క్వి.
అన్నీ వచ్చినాయి మనం కావాలా?
ఇదిగోండి కరెక్ట్గా వచ్చేస్తుంది. మ్యాక్సిమం ఇలా వర్క్స్ వేయించుకోవాలంటే పట్టులోనే వేయించుకోవడానికి ట్రై చేయండి. శారీలో పీసెస్ కొంచెం డెలికేట్గా ఉంటాయి, అంత స్ట్రాంగ్గా ఉండవు. కానీ కొన్ని కలర్స్ దొరకవనేసి కొంతమంది ఇంక ఇట్లా కాంప్రమైజ్ అయ్యి వేయించుకుంటుంటారు, సేమ్ మ్యాచింగ్ ఎలాగే కావాలి అని. ఓకే, ఇదిగోండి మరొక ఫ్రంట్. మనకి ఇక్కడ కూడా ఫ్రంట్ అని తెలియడానికి
ఇది
ఉక్సులు పట్టికలు ఇలా ఒక మార్క్ వేసుకోవాలి. ఓకే, ఫ్రంట్ కూడా అయిపోయింది. ఈ మిగిలిన క్లాత్లో నుంచి ఇంకా షేప్ బెల్ట్ తీసేస్తే సరిపోతుంది. ఇది శారీ పన్నా కాబట్టి క్లాత్ బాగానే అడ్జస్ట్ అవుతుంది.
ఇక థ్రెడ్స్ ఉంటే బ్యాక్ సైడ్ థ్రెడ్స్ కట్టుకునే వాళ్ళకైతే ఒక సైడ్ నుంచి తీసేయండి, క్లాత్ సేవ్ అవుతుంది. ఈ కస్టమర్కి అయితే థ్రెడ్స్ వద్దన్నారు. నెక్కు జారదు కదక్క, నెక్కు జారకపోతే థ్రెడ్స్ వద్దు, నెక్కు జారుతుంది అని డౌట్ ఉంటే థ్రెడ్స్ పెట్టమన్నారు. అసలు అలాంటి డౌట్ పడే పని లేదు అనేసి నేను తనకి స్ట్రాంగ్గా చెప్పాను అనమాట. ఇంకప్పుడు థ్రెడ్స్ అయితే వద్దన్నారు. తనకు అలవాటు లేదు మామూలుగా, ఇంకా నెక్కు జారుతుంది డీప్ నెక్ అనేసి పెట్టించుకుంటుందంట. ఇదిగోండి. ఓకే, ఇప్పుడు మనకి షేప్ బెల్ట్ కూడా రెడీ అయిపోయింది. ఇదిగోండి బ్లౌజ్ అయితే మనకి ఇదిగోండి back part, hands, front, shape belt, మనకి బ్లౌజ్ అయితే రెడీ అయిపోయింది. ఈ కొలతలతోటి మీరు కూడా ఇలాగ డీప్ నెక్స్ వచ్చినా కూడా మీరు ఇబ్బంది పడకుండా సేమ్ యాజ్ it is ఇలాగే కటింగ్ చేసేసుకొని మీ కటింగ్ అర్థమైందా లేదా, మీరు ఎలా ట్రై చేశారు అనేసి ఇదిగోండి మెజర్మెంటు ఎలా ట్రై చేశారు అనేది నాకు తప్పకుండా ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thanks for watching my video. Bye friends.